శివాయ. శివోహం. మహాశివరాత్రి శుభకామనలతో నవశివాభ్యాం నవయవ్వనాభ్యాం నమశివాభ్యాం నవయవ్వనాభ్యాం నిరంతరాశ్లిష్టవపుద్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమ శంకర పార్వతీభ్యాం. నమ శివాభ్యాం వృషవాహనాభ్యాం విరించి విష్ణేంద్ర సుపూజితాభ్యాం విభూతిపాటీర విలేపనాభ్యాం నమ శివాభ్యాం. నమ శివాభ్యాం సరసోజ్వలాభ్యాం సదా జగద్రక్షణ బద్ధహృద్వాం నమస్తే సమస్త దేవాసురవందితాభ్యాం నమో నమః అంటూ ఆ మహేశ్వరుని యొక్క స్తుతి త్రిసంధ్యల్లో కూడా ఎంత పరవశమో అటువంటి ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ అంటూ సామరస్య విశేష ప్రబోధమైనటువంటి ఆ విశ్వేశ్వర కుటుంబం అది ఎంత విశేషం. అటువంటి శివ కుటుంబంలో సత్యం శివం సుందరం, అటువంటి మంగళకరుడు శుభంకరుడు అయినటువంటి ఆ సుందరుడు నిత్య సత్యతేజుడైనటువంటి ఆ శివుణ్ణి ఓం శివం శంకరం అంటూ తన్మే శివసంకల్పమస్తు అంటూ ఎంతో విశేషంగా కొల్చేటువంటి మహత్తరమైనటువంటిది మాఘంలో అమోఘంగా ఈ మహాశివరాత్రి పర్వదినం లింగోద్భవ సమయంలో చాలా విశిష్టంగా ఆ తేజోమూర్తి ద్వాదశ జ్యోతిర్లింగంగా మనం చూసుకుంటామే కానీ అనంతమైనటువంటి నిరంతరం ఉండేటువంటి ఆ నిత్యతేజం, నిరంజనుడు, నిర్వికల్ప నిరామయుడు, నిర్గుణుడు అయినటువంటి ఆ నిఖిలేశ్వరుడు, ఆ పరమశివుడు, ఆ పరమశివుణ్ణి కోల్చేటువంటి విశేషమైనటువంటి ఆ వేళ అది మహాశివరాత్రి పర్వమైన వేళ. అందుకని జ్ఞానతేజుడైనటువంటి వాడు జ్ఞానేశ్వరుడు, ఆ వేదమూర్తి, నాదమూర్తి, ఆ జటాజూటధారి, డమరుకపాణి, త్రిశూలపాణి, త్రినేత్రుడు, ఆ త్రిపురారి అయినటువంటి విశేషమైనటువంటి ఆ పరమేశ్వరుణ్ణి కొలుస్తూ మనం ప్రాణతేజుడిగా శివుడే మనకి ఆ జీవుడు కనుక ఆ జీవం అది శివం, శివం లేకపోతే జీవం లేనటువంటి ఆ ఎలాంటి నిశ్చైతన్యమవుతుందో కనుక అటువంటి ఆ చైతన్యమూర్తి సదా మేలుకునుండేటువంటి వాడు, సదా జగాన్ని మేలు కోరేవాడు అయినటువంటి వాడు కనుక అటువంటి వాడి కోసం ఒక శివరాత్రి, జన్మానికి ఒక శివరాత్రి అన్నట్టు ఆ జాగరణతోటి, జాగరణ అంటే నిజానికి ఆయన యొక్క తలపులతోటి, శివనామంతో, శివ స్తోత్రాలతోటి ఆయన సమీపంగా ఉండి అదే ఉపవాసంగా ఆ శివచింతన, శివశివ అనరాధ శివనామము చేదా అని అన్నట్టుగా ఆ శివనామంతో ఆ సర్వేశ్వరుణ్ణి, నిఖిలేశ్వరుణ్ణి, ఆ సదాశివుణ్ణి ఎప్పుడూ కూడా ఆ స్మరిస్తూ ఆ స్తోత్రపఠనం చేస్తూ ఆ లింగోద్భవ వేళ విశిష్టమైనటువంటి ఆ శివరాత్రి, మహాశివరాత్రి పర్వ యొక్క ఆ విశేష ఫలాన్ని అందుకోవడం అదే చాలా. ఎందుకంటే మృత్యుంజయుడు గరళాన్ని గళమందుంచుకుని కూడా ఎంత విశిష్టమైన తలపైన చెదలేరు నెలవంక విరవంద నిటలాన సెగ కన్ను నీటు నింప. ఆ సెగ కన్ను నీటు నింపడం ఎంత సౌందర్యమూర్తి. అందుకనే ఆ సత్యం శివం సుందరంగా, అందుకని ఆ నిఖిలాక్షుడి యొక్క ఆ కన్ను ఏదైతే ఉందో అది ఆ సెగ కన్ను నీటు నింప అనుకుంటూ ఆ పరమేశ్వరుడు యొక్క ఆ సెగ కన్నే నీటు నింపుతోంది. గళమందు గరళంబు కనువిందు ననరింప. ఆ గరళకంఠుడు గనక, నీలకంఠుడు గనక ఆలాహలాన్ని దిగమింగి కూడా సర్వాన్ని సంక్షేమం కోసం ఆ క్షీరసాగర మదన సమయంలో ముందు ఎంతో సంక్షోభాన్ని సృష్టించి అటు దేవతలకు మొత్తం లోకాలకి కూడా సంక్షోభమైనటువంటి ఆలాహలాన్ని ఎవ్వరూ ముందుకు రాలేకపోయారు. ఆ మహావిష్ణువు కానీ, విధాత అయినటువంటి బ్రహ్మ కానీ. అటువంటి సమయంలో ఒక ఈ మహాదేవుడైనటువంటి మహేశ్వరుడు ఆ గరళాన్ని తన కంఠాన్ని నిలుపుకుని నీలకంఠుడయ్యాడు. ఆ నీలకంఠుడి యొక్క శోభ అటువంటి లింగోద్భవ వేళ అదే మహాశివరాత్రి యొక్క మహా విశిష్టమైనటువంటి ఆ పర్వం. అందుకని ఆవిడ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే అంటూ ఆ సర్వమంగళ లోకక్షేమం కోరి మింగమన్నది ఆ గరళని ఎవరిని, ఆ విభుణ్ణే తను ఏదైతే సగభాగంగా అర్ధనారీశ్వర తత్వం తను కూడా ఈ లోకానికి అందుకనే నమశివాభ్యాం నవ యవ్వనాభ్యాం అంటూ శివశక్తియుక్తాం యది భవతి అన్నట్టుగానే ఆ శివశక్తుల యొక్క అపూర్వమైనటువంటి అర్ధనారీశ్వర తత్వంలో ఈ ఆలాహలాన్ని మింగినటువంటి ఆ లింగోద్భవ వేళ అదే మహాశివరాత్రి యొక్క విశిష్ట పర్వం. అందుకని ఆ సత్యం శివం సుందరంగా ఆ శివుడి యొక్క ఉత్తేజాన్ని లింగరూపంగా, నిర్గుణ రూపంగా, సగుణ రూపంలో మన జటాజుటధారి, త్రినేత్రుడు, గరళకంఠుడు, త్రిశూలపాణి, ఇలాగ ఎన్నో చెప్పుకున్నా ఆ విభూతిదారు విభూతిరేడుగా భూతనాథుడిగా ఆ భూతదయను అందించేటువంటి ఒక విశిష్ట విశ్వేశ్వరుడిగా మనం ఎన్నికొల్చినా నిర్వికల్పమైనటువంటి ఆ మహాలింగం నిర్గుణ రూపంలో మహోత్తరమైనటువంటి ఆ లోక తేజమైనటువంటి లోకానికి అంతటికీ కూడా ఉత్తేజం కలిగించేటువంటి ఆ లింగరూపధారి. అందుకనే ఆ లింగంలో ఉన్నటువంటి లీనయితి ఇతి లింగ అన్నట్టుగా మనం ఆ శివశక్తుల్లో లీనమై మనం ఏదైతే భక్తి ప్రపత్తులతో ఉంటామో ఆ శరణిస్తే ఆ బోలాశంకరుడు శివ శివ శంభో మహాశంభో అంటూ ఆయన్ను మేలుకొల్పు మనం పాడడం నిజానికి సదా మేలుకునుండే అందరి మేలు కోరుకునే ఆ మహేశ్వరుడి కోసం మనం ఆర్తిని, మనం భక్తి ప్రపత్తుల్ని చాలా విశిష్టంగా శక్తివంతంగా చెప్పుకునేటువంటి మహత్తరమైనటువంటి అమోఘ కాలం అది మాఘమాసంలో చాలా విశిష్టంగా ఈ మహాశివరాత్రి పర్వం. అటువంటి మహాశివరాత్రికి అందరూ మమేకమవుతూ మనం చెప్పుకున్నది కనుకనే మృత్యుంజయుడు ఓం త్రయంబకాయ యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయ అమృతాత్. ఆ అమృతత్వాన్ని అందించగలిగిన వాడు ఆ మృత్యుంజయుడు ఒక్కడే కనుక అటువంటి జీవ సంక్షేమం పశుపక్షులందరికీ కూడా ఆ మహత్తరమైనటువంటి శివరాత్రి ఆ జాగృతి, శివరాత్రి ఆ జాగృతి శివతత్వ విభూతి, ఆ విభూతి రేడు అందించేటువంటి ఆ విశిష్టమైనది కనుకనే నమస్తే చ దేవాయ నమస్తే రుద్రాయ మన్యమే అంటూ ఆ నమస్తే చంద్రచూడాయ, ఆ చంద్రచూడుడుగా, గంగాధరుడుగా, గౌరీపతిగా, అలాగే పాశాంకుశధరి అన్నట్టుగా మనం చెప్తాం. కానీ నిజానికి ఆయన నాగాభరణుడిగా ఉండడంలో విశిష్టం కానీ, అలాగే ముఖ్యంగా వృషభవాహనుడిగా ఉండడంలో నందీశ్వరుడు. ఎందుకంటే ఆ ప్రథమంగా ఆ లింగ పురాణంలో చెప్పింది కానీ, పద్మ పురాణంలో చెప్పడం కానీ, స్కంద పురాణంలో చెప్పడం కానీ, ఇవన్నిట్లో కూడా నందీశ్వరుడిని అయితే జగత పితరు వందే వందే పార్వతీ పరమేశ్వరు అంటూ ఆ ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వరుని కొడంలో ఆ శివం మంగళకరంగా ఉంటుంది. అలాగే రుద్రుడుగా ఆయన యొక్క ఉత్తేజానికి శాంతి కోసం విశ్వనాథుడిగా, ఆ అన్నపూర్ణ సమేత విశ్వనాథుడిగా కాశీలోనే కాదు అంతటా కూడా ద్వాదశ జ్యోతిర్లింగాల్లోనే కాదు, మనకి ఈ పంచారామాల్లో నిజానికి విశిష్టమైనటువంటి దక్షిణ కాశీగా దక్షారామం, అక్కడ అష్ట సోమేశ్వరాలయాలు ఉండడం విశిష్టం. ఆ భీమసభ జరుగుతుందని కనుక ఇటు పంచారామాల్లో విశిష్టంగా దక్షిణ కాశీ అయితే కాళహస్తి ఉన్నటువంటి ఆ వాయులింగంలో ఉన్నటువంటి ఆ విశిష్టత అక్కడ చేసుకుంటే, శ్రీశైలంలో భ్రమరాంబికా సమేతమైన ఆ శ్రీశైలం మల్లికార్జునుడి యొక్క అనుగ్రహం కానీ, ఇటు చాళుక్య కుమారరామం కుమార భీమేశ్వరుడైన అటు క్షీరారామంలో ఉన్నటువంటి ఆ పరమేశ్వరుడు యొక్క విశిష్టమైనటువంటి ఉమా క్షీరారామం అది ఎలాంటి విశిష్టమైనటువంటి ఫలాన్ని అందిస్తుందంటే, పాలులో ఉన్నటువంటి ఏదైతే మనం జ్ఞానహంసలు కావాలి, అప్పుడే పాలులో ఉన్నటువంటి నీరుని, పాలు నీరుని రెండింటినీ కూడా, ఎందుకంటే పాలలా భ్రమింపజేసేటువంటి ఎన్నో ఉంటాయి. అటువంటి వాటిల్లో మనకి ఏదైతే కోపాలు, తాపాలు, పాపాలు ఇవన్నిటినీ కూడా పోగొట్టేటువంటి ఒక నిర్గుణ రూపమైనటువంటి నిశ్చయితమైనటువంటి ఆ లింగరూపం, ఆ లింగోద్భవ వేళ అది మన యొక్క మాఘమాస బహుళ చతుర్థి తిథి నాడు వచ్చేటువంటి ఈ మహాశివరాత్రి పర్వదినం ఒక విశేషమైనటువంటిది. అయితే ప్రతి నెలలోనూ బహుళ చతుర్థి తిథి మనకి శివరాత్రి వస్తున్నా ఈ మహాశివరాత్రి పర్వం ఏదైతే ఉందో అది చతుర్థి తిథి పూజలు, ఎందుకంటే అభిషేక ప్రియుడైనటువంటి శివుడు కనుక ఆయనకి ఆ రుద్రార్చనల ఆ విశేషమైన పత్రపూజ చేస్తున్నప్పుడు ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్, ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నట్టుగా ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి భాస్కరుడి యొక్క తేజస్సుతో లీనమైనటువంటి ఆ మహేశ్వరుడు, ఆ పరమేశ్వరుడు ఇటు అష్టైశ్వర్యాలను అందించినటువంటి అష్టమూర్తి. అందుకనే ఆయన పంచభూత లింగాల్లో చాలా విశిష్టంగా మనకి ఉండేటువంటి వాటిల్లో మనకి మిగతా 4 లింగాలు తమిళనాడు ప్రాంతంలో ఉంటే ఆంధ్ర రాష్ట్ర ప్రాంతంలో ఒకే ఒక్క లింగం, అది వాయులింగం శ్రీకాళహస్తీశ్వరంలో ఉంది. ఎందుకంటే దూర్జటి శ్రీకాళహస్తీశ్వర మహత్యంలో ఆ భక్త కన్నప్ప కథ ద్వారానే కాకుండా ఆ శ్రీకాళహస్తి యొక్క వైభవాన్ని ఎంతో విశిష్టంగా చెప్తాడు. అటువంటి విశిష్టమైనటువంటి శైవక్షేత్రాలు ఎన్నున్నా మన మనసులో ఆ మహేశ్వరుడి యొక్క రూపం ఎప్పుడు కూడా సదా నిరంతరం ఉంటే ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత అన్నట్టుగానే ఆ ఐశ్వర్యాన్ని అందించేటువంటి ఈశ్వరుడు మనకి సదా మంగళాన్ని చేస్తాడు. కనుక శివలీలల యొక్క ఆ సత్య శివ సుందర తేజస్సుని, ఆ శివానంద లహరిని మన అందించేటువంటిదే కనుకనే శివనామ సంకీర్తనతో కాలం గడిపినట్లయితే శివతత్వం జాగృతమవుతుంది, అది లోక కళ్యాణ హేతు అవుతుంది. అటువంటి విశిష్టమైనటువంటి రూపం కనుక ఆ విభూతి దారంలో ఆ విభూతి యొక్క అనుభూతి, ఆ జ్ఞాన మార్గం యొక్క మోక్ష మార్గం యొక్క ఆ విశిష్టమైనటువంటి ఆ తేజస్సు. అందుకని శివతత్వాన్ని జాగృతంగా చేసుకుంటే పరమోత్కృష్టమైనటువంటి పర్వదినం ఇది మహాశివరాత్రి. అందుకని శివోహం శివోహం అనుకుంటూ ఆ శివరాత్రికి అందరూ కూడా ఆ మహేశ్వరుణ్ణి, ఆ శక్తీశ్వరుణ్ణి కొలిచి తరిద్దాం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.